వెల్కమ్ టు ఆర్టీవీ నా పేరు రాజేష్ మనం నెల్లూరులోనే ప్రస్తుతానికి ఇక్కడ రాధామాధోస్ అందులో నేకారం దోశ చాలా ఫేమస్ అవ్వ మన నీకారం దోశ దగ్గరకు వచ్చాము ప్రస్తుతానికి ఆ వాసం చూస్తుంటే గంగమ్మలు ఉంది ఇక్కడ దాకా వస్తూ ఉంది అసలు ఆ నీకారం దోశ ఎలా తయారు చేస్తున్నారు ఏంటి వాళ్ళు ఈ ప్రత్యేకత ఏముంది అదంతా వివర్శను కూడా అడిగి తెలుసుకుందాం ప్రస్తుతానికైతే ఇక్కడ కొంతమంది సెలబ్రిటీస్ వస్తున్నారు సెలబ్రిటీస్ తో పాటు చాలా మంది సినీ ప్రముఖ నాయకులు వాళ్ళందరూ వచ్చి కూడా నీకారంతో తింటూ పోతూ ఉంటారని చెప్తున్నారు చూద్దాము అసలు టేస్ట్ అనేది ఎట్లా ఉంటుంది చూస్తున్నా టేస్ట్ చేయాలనిపిస్తుందనా అది చాలా చాలా అంటే చాలా క్రేజీగా చేస్తున్నారు వాళ్ళు ఒకసారి వెళ్దాము అది తయారు చేసే విధానం ఎట్లా ఉంటుందో చూద్దాము రండి నాతో నేను చూపిస్తాను మీకు గుమ్మగుమ్మలు ఆడిపోతూ ఉంది ప్రస్తుతానికి ఇక్కడ నెయ్యారం దోశ అనేది ఎక్సలెంట్ గా వేస్తున్నాడు అన్న ఒకే పని మీద ఇట్లా నాలుగైదు వేస్తున్నారు నెయ్యారం అనేది సూపర్ గా ఉంది ఇది ఎలా చేస్తున్నారు ఏందని ఒక వాయిస్ కూడా తీసుకోవాలన్నది అన్నది అడుగుదాం అనుకుంటున్నారు చాలా బిజీగా ఉన్నారు ప్రస్తుతానికి ఇక్కడ చూస్తున్నట్లయితే దోశ అయితే వేస్తున్నారు ఆయన ఇంకో అది దీంట్లో వచ్చేసి స్పెషలైజేషన్ ఉంటుంది కారం దోశ తర్వాత నెయ్యి తెల్ల చట్నీలు వేసి గుమ్మలు ఆడించే టేస్ట్ చేస్తున్నానన్నా చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది తినడానికి చూద్దాం ఎలా ఉందో దోశ అయితే బాగా రుద్ది రుద్దే వేస్తున్నాడు అన్న సూపర్గా ఉంది నెయ్యి వేస్తున్నాడు ఇప్పుడు నెయ్యి అనేది ధారాళంగా పోసేస్తా ఉన్నాడు ఆ స్మెల్ టేస్ట్ ఇంత దాకా వస్తూ ఉంది రివర్స్ మీకు కూడా చాలా నోరు ఊరుతుంది అనుకుంటాను చూస్తూ ఉంటే నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని బాగా ఎగ్జైటీగా ఉన్నాను నేను గా వేస్తున్నాడు అన్న యాక్చువల్లీ ఈ కారం దోశ వేస్తున్నాడు ప్రస్తుతానికి మూడు ఆ ఈ పక్క చూస్తే సాదా అనేది వేస్తున్నాడు అనమాట ఓన్లీ సాదా ప్లస్ నెయ్యి మాత్రమే వేస్తున్నాడు చాలా టేస్టీగా ఉండిపోద్ది ప్రస్తుతానికి నేను టేస్ట్ చేయాలని చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాను ఎప్పుడెప్పుడు అనేది యాక్చువల్లీ వీళ్ళు ఇక్కడ గ్యాస్ తో చేస్తున్నారు అనుకున్నాను ఇది గ్యాస్ కాదు యాక్చువల్ నిప్పులతో చేస్తున్నారు అసలు నిప్పులతో ఎందుకు చేస్తున్నారు గ్యాస్ పెట్టుకుని హ్యాపీగా చేసుకోవచ్చు కదా ఎందుకు ఇంత కష్టపడి చేస్తున్నారు అనేది ఒకసారి కనుక్కుందా అన్నని వివర్స్ని అడుగుదాం టేస్ట్ అనేది ఎలా ఉంది నాకే నోరు ఊరిపోతా ఉంది చూస్తా ఉంటే ఆ నెయ్యి కారము ఆ స్మెల్ అబ్బా గొంగమలు అడిపోతుంది ఒకసారి అడుగుదాం సార్ వాళ్ళని నమస్తే అన్న మీ పేరు శోభన్ అండి శోభన్ సార్ సార్ మీ పేరు బషీర్ అండి బషీర్ గారు సార్ ఎలా ఉంది సార్ టేస్ట్ ఎలా ఉంది స్పెషల్ టేస్ట్ చాలా బాగుంటుంది ఇక్కడ ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ రోజు రావాల్సిందే రోజు వచ్చి ఏదో దోశ ఏదో తినిపోవాల్సిందే అది ఏంది అంత స్పెషల్ ఏ ఉందండి కదా గుమ్మలు ఆడిస్తుందా లేకపోతే తినాలని ఎక్సైట్మెంటా ఇంట్లో ఇక్కడ తేడా అంటే ఆ బొగ్గులు పొయ్యి మీద కాలిస్తేనే అట్లా టేస్ట్ వేరే గ్యాస్ మీద అయితే రాదు గ్యాస్ మీద ఆ టేస్ట్ రాదు మన ఇళ్ళలో చూసుకున్నా రావు ఓన్లీ ఆ కాక మీద దాని మీదనే బాగోస్తుంది టేస్ట్ Bom, bom. Bom, bom. Bom, bom. Bom, bom. Bom, bom. Bom, bom. Bom, bom.

దోశ రావడం కానీ ఆ విధానాలు కానీ ఇంత ముందు పలసగా ఉండేది ఇప్పుడు రావు గాక టైం లేదండి అంత టేస్ట్ ఉంద చెట్టి ఎక్సలెంట్ చట్నీ మెయిన్ చట్నీ ఇది ఇక్కడ నాకు ఎన్ని వస్తుంటారు మీరు ఇన్ని సారలే లేదు రావాలనుకున్నప్పుడు వచ్చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ తిని వెళ్ళిపోతాం దోశ తినాలన్నప్పుడు ఇక్కడికి వచ్చి నిలబడతారు ఫ్యామిలీ తోప్పుడులు ఉన్నారా లేదు రాలేదు నేనైతే రాలేదు వస్తుంటారు చాలా మంది తింటోం మేము ఫ్రెండ్స్ వచ్చినాం రోజు సాయంత్రం పూట టిప్పి చేసేసి వకీ దాకేసి ఆఫీస్ కి నోరు ఊరు పోతుంది సార్ వాళ్ళు చెప్తా ఉంటే యాక్చువల్లీ సార్ వాళ్ళు దగ్గర కూర్చో ఉన్నాను ఎప్పుడెప్పుడు తినాలని చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాను సార్ వాళ్ళు బిజినెస్ చేసుకుంటా ఉన్నారు బిజినెస్ చేస్తా ఇక్కడి దాకా కూర్చున్నారు అంట అప్పుడప్పుడు తింటా అప్పుడప్పుడు తినేసి వెళ్తా అని చెప్తున్నారు నోరూరు పోతా ఉంది

వ్యూవర్స్ మా టేస్ట్ అయితే సూపర్గా ఉంది నేనైతే టేస్ట్ చేశాను ఇప్పటికి ఆ నోట్లో ఫ్లేవర్ అనేది అలానే ఉంది మీరు ఎవరన్నా కూడా ఇక్కడ నేకారం దోశ అనేది ఫేమస్ కాబట్టి ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకొని ఇక్కడికి రావాలనుకుంటే మనకి ఇక్కడ నెల్లూరులోనే గాంధీ బొమ్మ సెంటర్ సమీపంలో రాధా మాధవ్ థియేటర్ అని చెప్తే అసలు నేకారం దోశ నెల్లూరులో దిగిన తర్వాత నేకారం దోశ అని ఎక్కడైనా అడిగితే వాళ్ళే దారి తీసుకొని వచ్చి దారి చూపించి మరీ వెళ్తారు అంత ఫేమస్ ఇక్కడ సూపర్ సూపర్గా ఉంది మీరు అందరూ కూడా వచ్చి ఒకసారి టేస్ట్ చేసి వెళ్ళండి Thank you.